ఈరోజు గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ప్రభావతి కామాక్షి ఇచ్చిన ఇరవై ఐదు వేలు తీసుకొచ్చి మనోజ్ చేతిలో పెడుతుంది. మనోజ్ ఆ డబ్బులు తీసుకెళ్లి రోహిణికి ఇచ్చి ఆఫీసులో బోనస్ ఇచ్చారని చెప్తాడు. నేను ముందే చెప్పాను కదా ఆఫీసులో బోనస్ ఇస్తారని, అందుకే అడగమని చెప్పాను. ఈసారి ఇంకొక పండగ వస్తే ఆ పండగకి కూడా బోనస్ ఇవ్వమని అడుగు. నువ్వు ఎన్ని కార్లు అమ్మి పెట్టుంటావు, వాళ్ళకి ఎంత లాభాన్ని చేకూర్చుంటావు, ఆ మాత్రం బోనస్ ఇవ్వలేరా ఏంటి అని రోహిణి అంటుంది. ఇక మనోజ్ అయితే మనసులో అనుకుంటాడు, ఈ డబ్బులు తెచ్చేదానికే నానా తంటాలు పడితే మరో పండక్కి బోనస్ కావాలంట, నేనెక్కడికి పోయేది అని తను అనుకుంటాడు. తర్వాత మనోజ్ ఆఫీస్కి వెళ్ళొస్తానని బయట వచ్చేస్తాడు. ఇక రోహిణి డోర్ లాక్ చేసుకుని తన మాజీ ప్రియుడైన దినేష్కి ఫోన్ చేసి డబ్బులు అరేంజ్ చేశాను, ఎక్కడికి రావాలి అని అడుగుతుంది. ఇక అతను లొకేషన్ షేర్ చేయడంతో రోహిణి అక్కడికి బయలుదేరుతుంది డబ్బుతో. దినేష్ రోహిణి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. వస్తానని చెప్పింది ఇంకా రాలేదేంటి అని చూస్తూ ఉంటే అంతలో రోహిణి వస్తుంది. ఇదిగో డబ్బు అరేంజ్ చేశాను, ఇక మీదట నన్ను ఇబ్బంది పెట్టొద్దని కవర్ ఇస్తుంది. దినేష్ ఆ కవర్ తీసుకుని మనీ లెక్కపెట్టి, నేను అడిగింది యాభై వేలైతే దీనిలో ఇరవై ఐదు వేలే ఉంది ఏంటి అని అడుగుతాడు. అదే దొరికింది, ఇక మీదట డబ్బుల విషయంలో నన్ను ఇబ్బంది పెట్టద్దు, నేను ఇవ్వను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని కోపంగా మాట్లాడేటప్పటికీ, ఏంటి కళ్యాణి నోరు లేస్తుంది నీకు, నీకు నోరు లేస్తే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా, నీకు సంబంధించిన సీక్రెట్ ని మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తాను అని చెప్పేటప్పటికి, అది కాదు దినేష్, నా దగ్గర ఇంకా డబ్బులు లేవు, నన్ను ఇబ్బంది పెట్టద్దు, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఈ డబ్బు తేవడానికి నేను చాలా కష్టపడ్డాను, అయినా నాకు కొంచెం టైం కావాలని అడుగుతుంది. అది అలారా దారికి, టైం అడిగావా ఇస్తాను, అంతేకాని నోరు లేసిందంటే నీ సీక్రెట్ నా దగ్గర ఉందన్న విషయం మర్చిపోవద్దు అని చెప్పి అతను బెదిరిస్తాడు. ఇక రోహిణి అయితే అక్కడి నుంచి వచ్చేస్తుంది. దీపావళి పండక్కి రవిని తీసుకొస్తానని ప్రభావతి చెప్పడంతో అందరూ అవాక్కై చూస్తారు. ఇక బాలు అయితే, ఏంటి నువ్వేనా మాట్లాడేది, వాడుగాన ఇంట్లోకి వస్తే ఇంటి గుమ్మం ముందే నరికి పాడేస్తానని కోపంగా బాలు చెప్తాడు. అసలు ఇదంతా చేసింది నీ భార్యే, దాన్ని క్షమించి ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకున్నావు, పరాయిదాన్నే ఇంట్లోకి రానిచ్చినప్పుడు నీ తోడ పుట్టిన వాడిని మాత్రం ఇంట్లోకి ఎందుకు రానియ్యవు అని ప్రభావతి నిలదీస్తూ ఉంటుంది. అంతలో సత్యం వాళ్ళ అమ్మ అంటే బాలు వాళ్ళ నానమ్మ ఫోన్ చేస్తుంది. దీపావళి పండక్కి బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు పంపించానురా, పిల్లలందరికీ బట్టలు తీసివ్వు అని చెప్పి, అన్నట్టు నీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది, జ్వరం వచ్చింది అని చెప్పావు కదా, జ్వరం తగ్గిపోయిందా అని అడుగుతుంది. అయినా నీ భార్య కూర్చొని అందరి దగ్గర అదమాయించి పనులు చేయించుకోవడమే తప్ప భర్తని సరిగా చూసుకోవడం తెలీదు. నాకు నిన్ను చూడాలనుందిరా, పండక్కి అందరూ రాకూడదు, ఇక్కడే చేసుకుందామని పిలుస్తూ ఉంటుంది. బాలు వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఫోన్ తీసుకుని తను మాట్లాడుతూ ఉంటాడు. మీ నాన్న ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది, జాగ్రత్తగా చూసుకోండి అని వాళ్ళ నాన్నమ్మ చెప్తూ ఉంటే, ఏంటి నీకంతా తెలిసిపోయిందా, అసలు ఆ రవిగాడు అని చెప్పబోతూ ఉంటే, ఇక మీనా బాలు నోరు కప్పెట్టేసి, బామ్మగారికి ఏమీ తెలీదు, మీరేమీ చెప్పకండి, మామయ్య గారికి జ్వరం అని చెప్పారని చెప్పడంతో బాలు అర్థం చేసుకుని టాపిక్ ని డైవర్ట్ చేస్తాడు. ఇక వాళ్ళ బామ్మ అయితే, ఏంట్రా రవిగాడు అంటున్నావేంటి, అంతా తెలిసిపోయిందా అంటున్నావేంటి అని అడుగుతుంది. అదేం లేదులే అని బాలు దాటేస్తాడు. ఇక వాళ్ళ నాన్నమ్మ అయితే, మీనా ఎలా ఉందిరా, మీనాని సరిగా చూసుకుంటున్నావా లేదా అని అడుగుతుంది. మీనా గురించి అడిగేటప్పటికి బాలు ఫోన్ ని వాళ్ళ నాన్న దగ్గర ఇచ్చేస్తాడు. ఇక మళ్ళీ వాళ్ళ నాన్న మాట్లాడుతూ ఉంటారు. అంతా ఇక్కడ బానే ఉన్నారమ్మా, నువ్వేం కంగారు పడకు అని తను మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి మీనా వాళ్ళ అమ్మ వస్తుంది. ఇక మీనా అయితే వాళ్ళ అమ్మను చూసి గబగబా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, నువ్వెందుకు వచ్చావమ్మా ఇక్కడికి, వెళ్ళు అని చెప్తూ ఉంటుంది. సత్యం మీనా వాళ్ళ అమ్మని చూసి, రా చెల్లెమ్మ లోపలికి రా అని పిలుస్తాడు. ఇక మీనా వాళ్ళ అమ్మని చూడగానే ప్రభావతి కూర్చొని ఉండేది గబక్కని లేసి ఎదురెళ్ళి, సిగ్గులేదా నీకు, ఏ ముఖం పెట్టుకుని మా ఇంటికి వచ్చావు నువ్వు అని తిడుతూ ఉంటే ఇక బాలు వాళ్ళ నాన్న ప్రభావతిని అరుస్తాడు. ఇంటికొచ్చిన మనిషితో అలాగైనా మాట్లాడేది, కొంచెం ఆగు అని కసిరేటప్పటికి తను గమ్మునైపోతుంది. మీనా వాళ్ళమ్మ బాలుని పలకరించి సత్యం ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగి కనుక్కున్న తర్వాత, అల్లుణ్ణి మీనాని ఇంటికి తీసుకెళ్లడానికి వచ్చానన్నయ్య, మొదటి పండగ కదా అందుకే తీసుకెళ్దామని వచ్చానని చెప్తుంది. ఇక సత్యం కూడా, ఇది మన ఆచారమే కదమ్మా, మొదటి దీపావళికి కొత్త జంటని తీసుకెళ్లడం మంచిదే కదా, పంపిస్తానని చెప్తూ ఉంటాడు. జరగబోయే ఎపిసోడ్ లో అందరూ బట్టలు తీయడానికి షాప్కి వెళ్తారు. ఇక మీనా చీర సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే ఆ సేల్స్ మ్యాను చీరలు చూపించి ఇది బాగుంది, అది బాగుంది, నీకు చాలా బాగుందని చెప్తూ ఉంటే ఒక పక్క బాలు అయితే అది చూసి ఉడుక్కుంటూ ఉంటాడు. ఇక చూసి చూసి బాలు ఒక చీరనెత్తి మీనా చేతికిచ్చి ఇది తీసుకో బాగుంటుందని చెప్తాడు. బాలు మీనా తిరిగి కారులో ఇంటికి వెళ్తూ ఉంటే డబ్బులిచ్చిన సేటు మనుషుల్ని పంపించి కారు తీసుకురమ్మని చెప్తాడు. ఇక వాళ్ళిద్దరినీ అక్కడే రోడ్లో దించేసి వాళ్ళు కారు తీసుకెళ్లిపోతారు. వెళ్ళేటప్పుడు ఇలా చెప్తారు, నువ్వు మా సేటుని చంపదెబ్బ కొడితే మా సేటు నీ బతుకు మీద కొట్టాడు, ఆయనతో పెట్టుకుంటే ఇలాగే ఉంటది అని చెప్పి వాళ్ళు కారు తీసుకుని వెళ్ళిపోతారు. ఇక బాలు అయితే మీనాని తిడతాడు, ఇదంతా నీ వల్లే జరిగింది, ఇప్పుడు నడి రోడ్లో దించేసి వాళ్ళు కారు తీసుకెళ్లిపోయారు, ఇదంతా నీ వల్లే జరిగింది, ఇప్పుడు వెళ్ళి మీ ఇంటికి దీపావళి పండుగ చేసుకుందామా, ఇప్పుడు నీ కడుపు చల్లారిందా అని తిడుతూ ఉంటాడు.